మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. తెలంగాణ అసెంబ్లీ సమావేశాలు మరి కాసేపటిలో ప్రారంభం కానున్నాయి. ఈ మేరకు ఇవాళ అసెంబ్లీలో విద్యుత్ రంగంపై కీలక చర్చ జరగనుంది. విద్యుత్ రంగంపై శ్వేతపత్రంలోని అంశాలపై అధికార, విపక్ష సభ్యులు చర్చించనున్నారు. పదేళ్ల బీఆర్ఎస్ పాలనలో విద్యుత్ రంగం అప్పుల కుప్పగా మారిందని కాంగ్రెస్ ప్రభుత్వం ఆరోపించింది. అలాగే ఎనభై ఒకటి వెయ్యి రూపాయలు కోట్ల అప్పుల్లో విద్యుత్ రంగం ఉందని చెబుతోంది. కాగా బీఆర్ఎస్ తరపున విద్యుత్ శాఖ మాజీ మంత్రి జగదీష్ రెడ్డి మాట్లాడనున్నారు. కాగా నిన్న రాష్ట్ర ఆర్థిక పరిస్థితిపై వాడివేడి చర్చలు జరిగిన సంగతి తెలిసిందే. ఇలాంటి మరిన్ని తెలంగాణ వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.